మన భారతీయ సంస్కృతిలో చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటాం. అందులో ముఖ్యంగా దర్భాని ఎందుకు ఉపయోగిస్తామో తెలుసుకుందాం. మనం తరచుగా గ్రహణాలు వచ్చే సమయాల్లో ఇంట్లోని పదార్థాలపై, నీటిపై లేదా వంటల దగ్గర దర్భాలను పెట్టి శుభ్రత కోసం ఉపయోగిస్తాము. పురాణ కథల ప్రకారం ఈ దర్భలకి ప్రత్యేక శక్తి ఉంటుంది. ఏ విధమైన దోషాలు ఉన్నా దర్భగడ్డి వాటిని తొలగిస్తుందని నమ్మకం. త్రేతాయుగంలో ఇంద్రుడు ఒక అసురుడితో యుద్ధం చేసి అతనిని ఓడించి హతమారుస్తాడు. అతడి శరీరం భూమి మీద ఉన్న నీళ్లలో పడుతుంది. దీంతో పంచభూతాలలో ఒకడైన వరుణుడు ఇంద్రుడి మీద కోపంతో తనను అపవిత్రం చేశాడని వాగ్వాదంకు దిగుతాడు. సమస్త ప్రాణకోటి శుభ్రం కావాలంటే నీళ్లలో స్నానం చేసి శుచిగా మారుతారు. అలాంటి తనను ఈ అసురుడు తన నీళ్లలో పడటం వల్ల తాను అపవిత్రం అయిపోయానని, ఇతడి చెడు ఫలితాలు రక్తం ప్రవహించడం వల్ల తనకు దోషాలు అంటుకున్నాయని వరుణుడు బాధపడతాడు. అప్పుడు ఋషులు నదుల ఒడ్డున ఉండే గరక అనే వాటితో నీటిలోని దోషాలను పోగొట్టారంట. అప్పటి నుండి ఈ దర్భాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఈ దర్భాలు వాటిని దూరం చేస్తాయని ఆశీర్వదించారు. దర్భాసనం మీద కూర్చొని దేవుణ్ణి ధ్యానిస్తే వెంటనే ఏకాగ్రత కుదిరి దేవుడు ప్రసన్నమవుతాడని వరమిచ్చారు. అంతేకాకుండా ఒకసారి వినత, కద్రువ ఇద్దరు తోడికోడళ్ళు, కశ్యపుడి భార్యలు. ఒకసారి కద్రువ తన చెడు స్వభావంతో వినతతో ఒక పందెం కాస్తుంది. దూరంలో ఉన్న ఒక అడవిలో గుర్రంని చూస్తారు. దాని తోక నల్లగా ఉందని కద్రువ వినతకు చెబుతుంది. దీన్ని వినత అంగీకరించదు. ఒకవేళ పందెంలో ఎవరు ఓడిపోతే వారు జీవితాంతం దాస్యం చేయాలి అని ఒప్పుకుంటారు. కద్రువకు నాగులు సంతానం. అప్పుడు తన కుమారుడు తక్షకుణ్ణి మనసులో గుర్రం తోక వద్ద ఉండాలని చెబుతుంది. తక్షకుడు పాము నల్లగా ఉండి గుర్రం తోక భాగంలో వెళ్ళి కూర్చుంటాడు. కద్రువ వినత దగ్గరకు వెళ్ళి చూస్తారు. దీంతో వినత ఓడిపోతుంది. తన దగ్గర దాసిగా ఉండాలని కద్రువ పట్టి పీడిస్తుంది. అయితే కద్రువకు Garutmanthudu పుడతాడు. తన తల్లికి దాస్యం ఏ విధంగా పోతుందని కోరగా స్వర్గం లోకం నుండి అమృతం తీసుకొని వస్తే కద్రువ దాస్యం నుండి విముక్తి కలిగిస్తానని చెప్పింది. ఈ క్రమంలో Garutmanthudu వాయువేగంతో స్వర్గలోకం వెళ్ళి ఇంద్రుణ్ణి ఓడించి అమృతంను భూమి మీదకు తీసుకొస్తాడు. అప్పుడు Garutmanthudu వచ్చేటప్పుడు కొన్ని అమృతపు చుక్కలు భూమి మీద ఉన్న దర్భాల మీద పడతాయి. దీంతో అప్పటి నుండి దర్భాలకు పవిత్రమైన అమరత్వంతో పాటు పవిత్రత కలిగింది. అందుకే అప్పటి నుండి దర్భాలను అమృతంతో సమానంగా పురాణాల్లో చెప్పబడినాయి. అందుకే ఏ పదార్థాలకు అయినా చెడు ప్రభావం పోగొట్టి అమృతంగా మార్చే శక్తి ఉంటుంది కాబట్టి అప్పటి నుండి గ్రహణ సమయాల్లో, హోమాల సమయాల్లో, పూర్వీకుల కార్యక్రమాలు చేసేటప్పుడు దర్భాలను తప్పకుండా ఉపయోగిస్తారు. ధన్యవాదాలు.